కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గ పరిధి రంగoపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు శారీరకంగా, మానసికంగా బలవంతులు కావాలనే సదుద్దేశంతో ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజనం అందించాలని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆలోచించడం దాన్ని ఈ రోజు ప్రారంభించుకోవడం జరిగింది అని, గత ప్రభుత్వంలో కేంద్ర సాయంతో పెట్టిన పథకాలకు కూడా జగనన్న పథకం అంటూ ఓ ప్రవాహసనంగా మారిన పరిస్థితుల్లో నేడు నారా లోకేష్ ఒక మహత్తర మార్పుకి నాంది పలికారన్నారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక ప్రహసనంగా మారిన పరిస్థితి. ఇవాళ ఒక అత్యుత్తమ విధానానికి తెరతీశారు లోకేష్ గారు. ఏదైతే మన ప్రాంతంలో తూర్పుగోదావరి జిల్లాలో అన్నపూర్ణగా వెలసిల్లిన డొక్కా సీతమ్మ గారు భోజనం అంటే మనకు గుర్తొచ్చేది డొక్కా సీతమ్మ గారు. ఏ సమయంలో వెళ్ళినా భోజనం పెట్టిన మహాతల్లి. అటువంటి మహాతల్లికి గతంలో చంద్రబాబు నాయుడు గారు గన్నవరం ఆక్విడక్ట్ వారి పేరు పెట్టడం జరిగింది. ఇవాళ లోకేష్ గారు ఈ మధ్యాహ్నం బడి భోజన పథకం ఏదైతే ఉందో ఆ పథకానికి ఆ మహాతల్లి పేరు పెట్టడం అనేది చాలా సముచితమైన నిర్ణయం. మీ అందరూ హర్షధ్వానాలతో లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా కోరుతాను. అదేవిధంగా ఇవాళ కిట్స్ ఇస్తా ఉన్నాం. ఆ కిట్స్కి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టడం,
విష్ణు
ఇటువంటి మహానుభావులు పేర్లు పెట్టడం ద్వారా ఒక మంచి మెసేజ్ని మీ అందరికీ ఇవ్వడం జరుగుతూ ఉంది.
మధ్యాహ్నం చూస్తాను.
వారందరినీ ఒకసారి గుర్తు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇందాక అమ్మాయి బాల సరస్వతి మాట్లాడింది డ్రగ్స్ గురించి.